దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుడి. చూడండి, వాక్యం ఈ రీతిగా ఉంది. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవయో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ఏమండి, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడియుందురో, దేవుని నామమున ఎవరైతే అక్కడ కూడుకొని ఉంటారో వారి మధ్యన దేవుడు ఉంటాడట. దేవుని బిడ్డలారా, ఇంత చక్కని మాట మాట్లాడుతున్నాడు దేవుడు తెలుసా. వారి మధ్యలో ఉండి అప్పుడు మీరు నాకు ప్రజలయ్యుందురు, నేను మీకు దేవుడనయ్యుందును. ఎంత చక్కని మాట. ఇద్దరు ముగ్గురు ఎక్కడనైతే ఆయన నామమున కూడతారో, ప్రార్థన చేస్తారో, కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తారో, మహిమపరుస్తారో వారి మధ్యలో ఆయన ఉంటూ ఉన్నాడు. వారని వారిని అంటున్నాడు, మీరు నాకు ప్రజలయ్యుందురు, నేను మీకు దేవుడనయ్యుందును అంటున్నాడు. ఆ మాటను విన్నటువంటి భక్తుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, హబక్కూకు మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ఎంత చక్కని మాట అండి. ఎవరు లేకపోయినా ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామమున కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటానన్నాడు. శాలల్లో పశువులు లేకపోయినా, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను నీవు నా మధ్యలో ఉన్నావయ్యా, నీవున్నందుకు నేను నిన్ను ఆనందిస్తూ ఉన్నాను, నీకు కృతజ్ఞత స్తోత్రములు కూడా చెల్లిస్తున్నాను అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. అంతేకాదు, యోబు గారు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అంటున్నాడు. ఆయన ఇచ్చినందుకు స్తుతి కలుగును గాక, తీసుకున్నందుకు స్తుతి కలుగును గాక అని చెప్పేసి అని ఆయనకే క్రో కృతజ్ఞతా స్తోత్రములు ఆయన చెల్లిస్తున్నాడు. ఆయన నామానికే స్తుతి చెల్లిస్తూ ఉన్నాడు. ఆయన నామాన్ని గణపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా నీ ఉన్నప్పుడు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు ఈ మాట, మీరు నాకు ప్రజలయ్యుందురు, నేను మీకు దేవుడనయ్యుందును అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. ఎంత చక్కని మాట అండి దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథము ముప్పై అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి చూసుకున్నట్లయితే, వాటిలో కృతజ్ఞతా స్తోత్రములను సంబరపడు వారి స్వరమును వినపడును, జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేసేదను, అల్పులు కాకుండా నేను వారిని గనులుగా చేసేదను. వారి కుమారులు మునుపటి వలె నుందురు, వారి సమాజము నా ఎదుట స్థాపింపబడును, వారిని బాధపరచు వారిని అందరినీ శిక్షించెదను అంటున్నాడు. నా సన్నిధికి వచ్చినట్లుగా నేను వారిని చేరదీసేదను. ఇదే యెహోవా వాక్కు. దేవునికి లేమిలో కృతజ్ఞత చెల్లించు, కలిమిలో కృతజ్ఞత చెల్లించు, అన్నిటి విషయములో నువ్వు కృతజ్ఞత చెల్లించినప్పుడు ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆది కాండము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో నోవాహు కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అని చెప్పేసి అని ఆశీర్వదిస్తున్నాడు. అక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామమున కూడి ఉన్నారు. ఆ కుటుంబము ఆయన నామమున కూడి ఉంది కాబట్టి, ఆయన నామమున కూడి ఉన్న బిడ్డలు ఆయనకి కృతజ్ఞత స్తోత్రములు చెల్లించి ఉన్నారు కాబట్టి దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించుడి అని చెప్పి ఆదాము అవ్వలు ఇద్దరుగా కూడి ఉన్నారు. అక్కడ ఇద్దరు ఆయన నామమున ఉన్నారు. వారిరువురిని కూడా ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈరోజు నీ సంఘములో ఇద్దరు ముగ్గురుగా కూడుకొని దేవుని బిడ్డలారా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఆయనను మహిమపరుస్తూ, ఆయనను ఆరాధిస్తూ, ఆయనను ఘనపరుస్తూ ఉన్నారు కావచ్చు. ఈరోజు దేవుడు నీ సంఘాన్ని కూడా ఆ రీతిగా ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఈ దినమున వాక్యం సెలవిస్తా ఉంది కదా, యిర్మీయా గ్రంథము ముప్పయో అధ్యాయము పంతొమ్మిదో వచనములో, జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేసేదను, అల్పులు కాకుండా నేను వారిని గనులుగా చేసేదను. ఆ రీతిగా దేవుడు సంఘాన్ని నింపెదను అని చెప్పి ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కలిమిలో లేమిలో అన్ని విధాలుగా నీవు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని ఆయన నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.